Usha Chilukuri Vance ఇప్పుడు ఈ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. ఈమె జేడీ వాన్స్ భార్య. ఆయన్ని donald trump వచ్చే america అధ్యక్ష ఎన్నికల్లో తన రన్నింగ్ మేట్గా సోమవారం ప్రకటించారు. రన్నింగ్ మేట్ అంటే ఉపాధ్యక్షుడి కింద లెక్క. అంటే ఈ ఎన్నికల్లో ట్రంప్ గెలిస్తే ఉషా చిలుకూరి భర్త జేడీ వాన్స్ america ఉపాధ్యక్షుడు అవుతారు. ఆమెకి భారత సంస్కృతితో బలమైన సంబంధాలు ఉన్నాయి. america లో నివసిస్తున్న భారత సంతతికి చెందిన వారికి జన్మించిన ఆమెకు చెప్పుకోదగ్గ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఉషా చిలుకూరి వాన్స్ యాలే యూనివర్సిటీ నుంచి హిస్టరీలో బ్యాచిలర్స్ డిగ్రీ పొందారు. అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి మాస్టర్ ఆఫ్ ఫిలాసఫీలో డిగ్రీ పొందారని న్యూయార్క్ టైమ్స్ తెలిపింది. ఉషా చిలుకూరి లీగల్ ఫీల్డ్లో తన కెరియర్ ప్రారంభించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జాన్ రాబర్ట్స్, బ్రెట్ కావనాగ్ దగ్గర క్లర్క్గా పనిచేశారు. బ్రెట్ కావనాగ్ కోర్టుకి నామినేట్ అవ్వకముందు ఆయన దగ్గర పనిచేశారు. కాలిఫోర్నియా శాండియాగోలో పెరిగిన ఉషా చిలుకూరి చదువు, హార్డ్ వర్క్ విషయంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె Yale Journal of Law and టెక్నాలజీలో మేనేజింగ్ ఎడిటర్గా సేవలు అందించారు. అలాగే యాలే లా జర్నల్లో ఎగ్జిక్యూటివ్ డెవలప్మెంట్గా ఎడిటర్గా చేసినట్లు మంగర్ టోల్స్ అండ్ ఓల్సన్ లా సంస్థ బయోగ్రఫీ ద్వారా తెలిసింది. ఉషా వాన్స్ తన భర్త విజయంలో కీలక పాత్రను పోషించారు. గ్రామీణ వైట్ అమెరికన్లలో సామాజిక క్షీణతపై ఆయన ఆలోచనలకు ముందుకు తీసుకువెళ్లడంలో ఆమె వాన్స్కు సహాయం చేశారు. ఈ ఆలోచనలతో ఆయన హిల్ బిల్లీ ఎలిజీ అనే పుస్తకాన్ని రాశారు. ఇది బాగా అమ్ముడైంది. దీని ప్రేరణతో రెండు వేల ఇరవైలో ఓ సినిమా వచ్చింది. దానికి రాన్ హోవార్డ్ దర్శకత్వం వహించారు. యుఎస్కు చెందిన global real estate investment adviser, ప్రసిద్ధ వ్యాపారవేత్త ఏఐ మాసన్ ఏఎన్ఐతో మాట్లాడుతూ ఉషా వాన్స్ అత్యంత నిష్ణాతులైన న్యాయవాది, భారతీయ వలసదారుల కుమార్తె. ట్రంప్ ఎంపిక చేసిన ఆమె భర్త యువతను ఆకర్షిస్తూ వైవిధ్యాన్ని చూపిస్తారు అని తెలిపారు. ఆమెకు భారతీయ సంస్కృతి, భారతదేశం గురించి అన్నీ తెలుసు. america భారతదేశం మధ్య గొప్ప సంబంధాలను నెలకొల్పడంలో ఆమె తన భర్తకు బాగా సహాయం చేయగలరు అని ట్రంప్ కుటుంబానికి స్నేహితుడైన వ్యాపారవేత్త అన్నారు. గతంలో వాన్స్ ఓహియో సెనెట్ సీట్ను కోరారు. ఈ సందర్భంగా ఆమె వాన్స్తో కలిసి కొన్ని అరుదైన ప్రదర్శనలు చేశారు. america అధ్యక్ష ఎన్నికలు త్వరలోనే రాబోతూ ఉండడంతో america మాజీ అధ్యక్షుడు donald trump దేశ ఉపాధ్యక్ష పదవికి జేడీ వాన్స్ను తన రన్నింగ్ మేట్గా సోమవారం ఎంచుకున్నారు. సోషల్ మీడియాలో పోస్టు ద్వారా వాన్స్ అభ్యర్థిత్వాన్ని ట్రంప్ ధృవీకరించారు. ఇదివరకు ఫాక్స్ అండ్ ఫ్రెండ్స్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉషా చిలుకూరి వాన్స్, ఆమె సెనేటర్ భర్త ఇద్దరూ తాము భిన్నమైన విశ్వాసాలను కలిగి ఉన్నామని తెలిపారు.
అలాగే america ఉపాధ్యక్షుడిగా తనను ట్రంప్ ఎంపిక చేసే అవకాశంపై వాన్స్, ఉషా చిలుకూరి తమ అభిప్రాయాలను ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఆయన ఎంత కష్టపడుతున్నారో, ఎంత క్రియేటివ్గా, జనాత్మకంగా ఉంటారో ప్రజలు అర్థం చేసుకుంటారని నేను అనుకోను. ఆయన ఏం చెప్పినా ఏం చేసినా ప్రతిదీ చాలా ఆలోచించి చేస్తారు. అతను ఎప్పుడూ బెటర్మెంట్ కోసం ప్రయత్నిస్తారు అని ఉషా వాన్స్ చెప్పారు. జేడీ వాన్స్కి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని అడిగితే కొన్ని విభిన్న కారణాలు ఉన్నాయి. ఒకటి, నేను మతపరమైన కుటుంబంలో పెరిగాను. నా తల్లిదండ్రులు హిందువులు. వారిని మంచి తల్లిదండ్రులుగా చేసిన వాటిలో ఆ మతం ఒకటి. అది వారిని చాలా మంచి వ్యక్తులను చేస్తోంది. నేను ఇదంతా చూశాను. అలాగే జేడీ దేనికోసమో వెతుకుతున్నారు, అది ఆయనకు సరైనదిగా అనిపిస్తోంది అని ఉషా తెలిపారు. తన రన్నింగ్ మేట్గా జేడీ వాన్స్ని ట్రంప్ ఎంపిక చేసిన మూడు వారాల ముందు ఈ ఇంటర్వ్యూ జరిగింది. వాన్స్ ఓహియోలోని మిడిల్ టౌన్లో జేమ్స్ డేవిడ్ బౌమాన్ వ్యసనంతో పోరాడుతున్న తల్లికి జన్మించారు. జేడీ పసిబిడ్డగా ఉన్నప్పుడు కుటుంబాన్ని విడిచిపెట్టిన తండ్రికి జన్మించారు. ఆయన తన తాతయ్య, తాతమ్మ దగ్గర పెరిగారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధ్యక్షుడు బిడెన్తో తలపడుతున్న మాజీ అధ్యక్షుడు donald trump తన రాజకీయ ప్రత్యర్థులను విమర్శించే బదులు తనపై కాల్పులను ధైర్యంగా ఎదుర్కొని ఐక్యత కోసం పిలుపునిస్తున్నారు. తద్వారా ట్రంప్ మద్దతుదారులంతా ఒక్కటవుతున్నారు.